సిద్దిపేట జిల్లా చేర్యాల మండలం వీరన్నపేట గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ధ్వజస్తంభ ప్రతిష్టాపనతో పాటు స్వామివారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం కన్నుల పండుగలా సాగింది. కార్యక్రమాల్లో భాగంగా స్వామివారి కళ్యాణం నిర్వహించి భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఉత్సవాన్ని తిలకించేందుకు గ్రామస్తులతో పాటు పరిసర ప్రాంత భక్తులు భారీగా తరలివచ్చారు. ఆలయానికి వచ్చిన భక్తులకు కావాల్సిన సకల ఏర్పాట్లు చేశారు ఆలయ నిర్వాహకులు. స్వామివారి కళ్యాణం అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
ఈనాడు హవనాదులని పూర్తి చేసుకునే క్రమంలో మహాపూర్ణాహుతి ఇక్కడ మనకి జరిగింది. ఇక్కడ మనకి ఉపవేదికల మీద ఉండేటువంటి ఆయా దేవతలని, అలాగే ప్రధాన వేదిక మీద ఉండేటువంటి సాక్షాత్తు లక్ష్మీనారాయణ స్వరూపుడైనటువంటి లక్ష్మీ నృసింహస్వామిని, అలాగే బాలాలయంలో ఉన్నటువంటి ఆ కుంభాన్ని కూడా తీసుకొని మనం నేరుగా ఇక్కడి నుంచి యాత్రగా సాగుతాం ఆలయంలో. అక్కడికి వెళ్ళిన తర్వాత స్వామికి సుముహూర్తంలో 9:04 కుంభ ప్రోక్షణ చేస్తారు. ఆ తర్వాత మనకి పైన శిఖరం ఉంటుంది, దాన్ని కూడా ప్రోక్షణ చేస్తాం. అలాగే పరివార దేవతలుగా ఉండేటువంటి ముందుండేటువంటి జయవిజయులు కావచ్చు, గరుత్మంతులు కావచ్చు, లేదా విశ్వక్సేనుడు కావచ్చు, అలాగే ఆంజనేయ స్వామి కావచ్చు, ఇదంతా మనకి ఆలయపు పరివార దేవతలు. మనకి ఎక్కడ నృసింహస్వామి ఉంటాడో అక్కడ ఆంజనేయుడు ఉంటాడు. వీళ్ళకి కూడా మనం ప్రోక్షణ చేసిన తర్వాత మనం ధ్వజస్తంభాన్ని మనం నిలబెట్టడానికి కావాల్సినటువంటి ఒక ప్రక్రియను మనం ఆరంభించుకుంటాం. ఈ లోపల మనకు జరగాల్సినటువంటి ప్రథమ ఆరాధన పూర్తవుతుంది లోపల.